హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ అయితే కూడా చేయండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ కూడా చేయండి. ఈ పెళ్ళి వచ్చేసి మా చిన్న మామయ్య గారు వాళ్ళ అమ్మాయిదండి. ఇక నాకు ఆడపడుచే అవుతుందన్నమాట. ఇక మేమైతే అబ్బాయి అయితే ఇంటికి వచ్చాడండి. మేమైతే పూలతోని స్వాగతం అయితే పలుకుతున్నాము. మామూలుగా అయితే మేము రోడ్డు మీద నుంచే తీసుకొద్దామని అనుకున్నాము. ఇక ఈ లోపు అయితే ముందుకు వచ్చేసారు. మరి ముందుకు వచ్చిన పెళ్ళికొడుకు అయితే వెనక్కి వెళ్ళకూడదు కదా అని చెప్పేసి మేము గేటు దగ్గర నుండే పూలతో అయితే లోపలికైతే స్వాగతం పలికామన్నమాట. మేము తెల్లవారుజామే మా ఇంటి దగ్గర నుండి 5:30కి అయితే బయలుదేరిపోయామండి. ట్రైన్ వచ్చేటప్పటికైతే పావుతక్కువ అలా ఉండొచ్చు. ఇక అక్కడ నుండి అయితే ఇక మా చిన్న మామయ్య గారు ఊరు దిగేటప్పటికైతే 11:30 12 అవ్వచ్చు. ఇక అక్కడ స్టేషన్లో దిగేసి ఇంకా అక్కడి నుంచి మా చిన్న మామయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి.
ఆ, ఆ,
తీస్తున్నావా? ఇటు నుంచి ఇలా.
మాకు కనబడొద్దు ఇలాగా.
ఇలా పెడతారా?
ఉమ్.
పెళ్ళికొడుకండి, అదేనండి నాకైతే తమ్ముడు అవుతాడు కదా, తనకైతే నెయ్యి పంచదార కలిపేసి స్పూన్తో అయితే తినిపిస్తున్నారు.
కొంచెం
ఆ అమ్మాయి కాళ్ళకైతే చుట్లు అయితే పెడుతున్నారనమాట.
ఒకసారి చూడండి మా. మీకు తెమ్మంటారా? ఈ బయట ఉన్న వేసుకుంటారా?
హలో, ఇప్పుడు వస్తున్నా, ఇస్తాను లైన్లో.
వేసేది ఉజ్జ పైకి నెట్టమ్మా. నువ్వు చెప్పులు వేసుకో.
శివ, కొంచెం మా వదిన పెట్టాను.
కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసారండి. సాయంత్రం ఏమో రిసెప్షన్ ఉంది. తెల్లవారుజాము 5:30కి అయితే పెళ్ళనమాట. ఇద్దరు కూడా మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకున్నారండి. ఇప్పుడు అందరూ కూడా అలాగే వేసుకుంటున్నారు కదా, అలా అయితేనే బాగుంటుంది చూడడానికి కూడాను. భోజనాల దగ్గరికి అయితే వస్తాం కదా, ఇక మా వాడైతే ఆకులు అయితే ఇచ్చేస్తున్నాడు అందరికీ. ఇక ఆ రోజు శనివారం కాబట్టి టిఫిన్లు తినే వాళ్ళకి టిఫిన్లు సపరేట్గా పెడుతున్నారు. అలాగే భోజనాలు తినే వాళ్ళకి భోజనాలు కూడా సపరేట్గా అయితే పెడుతున్నారండి. నాకైతే ఒక కర్రీ అయితే బాగా నచ్చిందండి. ఇప్పుడు వెజ్ చికెన్ అంట, మిల్ మేకర్తో చేస్తున్నానని చెప్పారు ఆవిడని అడిగితేని. కానీ సేమ్ చికెన్ తింటే ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉంది. చాలా బాగుంది కూర అయితేని. భోజనాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి.